ఘనంగా శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు. వివరాల్లోకి వెళ్తే vizianagaramdistrict kothavalasa మండల కేంద్రంలో స్థానిక మంగళపాలెం గ్రామం వద్ద ఉన్న శ్రీ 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 మరిడిమాంబ అమ్మవారి తీర్థ మహోత్సవ వేడుకలు గౌరీ సేవా సంఘం మరియు గ్రామ పెద్దల సహకారంతో ఘనంగా జరిగాయి. ఉదయం నుంచి అమ్మవారికి పసుపు కుంకుమలతో భక్తులు భక్తి శ్రద్ధలతో ఘనంగా పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ మరిడిమాంబ భవానీ సంఘం ఆధ్వర్యంలో మధ్యాహ్నం మూడు వేల మందికి పైగా అన్న సమారాధన ఏర్పాటు చేశారు. అలాగే చూసుకుంటే అమ్మవారికి పువ్వులతో అలంకరణ, శెట్టి బలిజలు అమ్మవారికి రెండు వేల డజన్లతో గాజులు మరిడిమాంబ భజనా సంఘం సభ్యులందరూ ఆధ్వర్యంలో జరిగాయి. ఆ అనంతరం సాయంత్రం డ్యాన్స్ బేబీ డ్యాన్స్లతో ప్రజలను అలరింపజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు కోరుబెల్లి స్వామినాయుడు, గౌరీ సేవా సంఘం అధ్యక్షులు ఎల్లపు ఈశ్వరరావు, కొత్తవలస మండల తెలుగు యువత ప్రధాన కార్యదర్శి కూరుబెల్లి ఉపేంద్ర, ఎంపీటీసీ నరసింహరావు, గ్రామ పెద్దలు పొలమర్శెట్టి తాతరాజు, రమణ, వెంకటరమణ, గౌరినాయుడు, గోపి, కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ కూడా నమస్కారం. ఈవేళ మంగళపాలెం గ్రామంలో శ్రీ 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 మరిడిమాంబ పండగ ప్రతి సంవత్సరం కూడా మా పూర్వీకుల నుంచి వస్తుంది. కనుమైన అదే వారంలో అమ్మవారి తీర్థం కార్యక్రమం జరగడం ప్రతి సంవత్సరం మాకు ఆనవాయితీ. ఈ యొక్క కార్యక్రమం అంతా కూడా మా గౌరీ సేవా సంఘం, మరి గ్రామ పెద్దలు, మా స్థానిక సర్పంచ్, ఎంపీటీసీలు, మరి మా మరిడిమాంబ భవానీ సంఘం ఒకటి ఉంది. భవానీ సంఘం అండర్లోనే ఈ అన్న సందర్పణ కార్యక్రమం అంతా జరుగుతుంది. అలాగే భజన సంఘం కుర్రోళ్ళు ఈవేళ డెకరేషన్ అని, ఈ పువ్వుల డెకరేషన్ అంతా కూడా శెట్టి భజన సంఘం, అలాగే ప్రతి ఒక్క కులం తరపు నుంచి కూడా అందరూ కూడా కలిసి ఐకమత్యంగా ఈ పండుగ ప్రతి సంవత్సరం నిర్వహిస్తాం. ఈ కార్యక్రమం ఉదయం నుంచి అమ్మవారికి పసుపు కుంకాలతో అందరూ కూడా ఘనంగా అమ్మవారిని పూజించుకుంటున్నాం. అలాగే సాయంత్రం డ్యాన్స్ బై డ్యాన్స్ ప్రోగ్రాం, అలాగే తెక్మా కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తున్నాం.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి F T P Newsలో యాడ్స్ పొందండి.